పాకిస్తాన్ బార్డర్ పక్కనే India జెండా ఎగురుతుందట, అది ఆఫ్ఘనిస్తాన్ నేల మీద. ఆఫ్ఘనిస్తాన్ India కు తన ఎయిర్ బేస్ ఇవ్వడానికి సిద్ధమైందని వార్తలు వస్తున్నాయి. ఇది ఒక సాధారణ ఒప్పందం కాదు, ఇది సౌత్ ఏషియా పవర్ మ్యాప్ని తలకిందులు చేసే వార్త.
తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ India కు ఎయిర్ బేస్ ఆఫర్ చేసిందట. ఇది కనుక నిజమైతే అందులో అసలు వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటి, దీనివల్ల India కు లాభం చేకూరుతుందా నష్టం చేకూరుతుందా, ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Welcome to Telugu Anthem. Hi friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక సూపర్ సెన్సిటివ్ టాపిక్ గురించి. ఆఫ్ఘనిస్తాన్ India కి ఎయిర్ బేస్ ఆఫర్ చేస్తున్న విషయంలో ఉన్న రాజకీయ ప్లాన్ ఏంటి, దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దీని యొక్క ప్రభావం ఏంటి, బాగ్రామ్ ఎయిర్ బేస్ యొక్క చరిత్ర ఏంటి, దీని గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అసలు ఇది ఎక్కడ మొదలైందంటే రెండు వేల ఒకటిలో అమెరికా తాలిబాన్లపై యుద్ధం మొదలుపెట్టింది ఆఫ్ఘనిస్తాన్లో. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా తిరిగి వెళ్ళిపోయింది ఆఫ్ఘనిస్తాన్ నుంచి. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో మళ్ళీ తాలిబాన్లు కంట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ తాలిబాన్ సర్కార్కు చైనా దగ్గర అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. సో ఇదే సమయంలో India తో కూడా తాలిబాన్ సర్కార్ రహస్య చర్చలు జరిపినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ ఈ వార్తల్లో భాగంగానే పాకిస్తాన్కు దగ్గరగా ఉండే ఒక స్ట్రాటజిక్ ఎయిర్ బేస్ను India కు ఆఫర్ చేస్తున్నట్టు వార్తలు అయితే వచ్చాయి. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే తాలిబాన్లు తిరిగి వచ్చాక కూడా India తో టచ్ కోల్పోలేదు. ఆఫ్ఘనిస్తాన్ ప్రజల మనసులో India కు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే మనం వాళ్ళకు సల్మా డ్యామ్, పార్లమెంట్ బిల్డింగ్, హైవేలు, ప్రాజెక్టులు ఎన్నో కట్టించి ఇచ్చాం కాబట్టి వాళ్ళకు India India అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒకవేళ ఈ తాలిబాన్ గవర్నమెంట్ మనకి ఆ బాగ్రామ్ ఎయిర్ బేస్ కనుక కనెక్టివిటీ కనుక ఇవ్వగలిగితే పాకిస్తాన్ మనకైతే రేంజ్లోకి వస్తుంది. ఒకవేళ పాకిస్తాన్తో మనకి ఎప్పుడన్నా వార్ సిచ్యువేషన్స్ కనుక వస్తే ఇంకో వైపు నుంచి అటాక్ చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే చైనా బెల్ట్ అండ్ రోడ్ అనే ఒక ప్రాజెక్ట్ ఇనిషియేట్ చేసింది గ్లోబల్ కనెక్టివిటీ కోసం. సో ఎప్పుడైనా చైనాతో మనకు అనిశ్చితి ఏర్పడినప్పుడు ఈ ప్లేసెస్ని కంట్రోల్ చేయడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది ఆ బాగ్రామ్ ఎయిర్ బేస్ మనకు కనెక్టివిటీ కనుక ఏర్పడితే. ఇది కేవలం స్ట్రాటజీ పరంగా చూడాల్సిన అంశం మాత్రమే కాదు, ఇది ఎంతో రిస్క్తో కూడుకున్నది కూడా. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ప్రజెంట్ రన్ చేస్తుంది తాలిబాన్ గవర్నమెంట్. సో తాలిబాన్ గవర్నమెంట్ని యూరోప్ కానీ, యూరోప్ యూనియన్ కానీ, యూఎస్ కానీ ఇలాంటి ఏ ప్రభుత్వాలు ఇంకా ఒక ప్రభుత్వంగా చూడట్లేదు. తాలిబాన్స్ని టెర్రరిస్టులుగానే చూస్తున్నారు. ఇలాంటి సమయంలో మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళతో కనుక దౌత్యపరమైన సంబంధాలు ఏర్పరచుకుంటే ఇది ఎంతో ఒక సున్నితమైన అంశం అవుతుంది. మనతో మనకు మన రెప్యుటేషన్కు నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. India ఆఫ్ఘనిస్తాన్తో ఎప్పుడు యుద్ధాలు లాంటివి చేయలేదు, కానీ వాళ్ళకు ప్రాజెక్టులు కట్టించడం ద్వారా వాళ్ళ మనసు అయితే గెలుచుకుంది. ఒకవేళ ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్కి యాక్సెస్ కనుక వస్తే India ప్రజెంట్ అటు అమెరికా కానీ, ఇటు రష్యా కానీ, ఇటు చైనా కానీ వీళ్ళ మధ్యలో ఒక సెంట్రల్ పవర్గా అయితే నిలుస్తుంది. బాగ్రామ్ ఎయిర్ బేస్ కనుక India కి యాక్సెస్ దొరకగలిగితే పాకిస్తాన్ అయితే భయానక వాతావరణంలో పడుతుంది. అలాగే చైనా పాకిస్తాన్ మధ్య ఉన్న సత్సంబంధాల దృష్ట్యా చైనా మన మీద ఒత్తిడి తేవడానికి అయితే ప్రయత్నిస్తుంది. అలాగే ఇది మనకు ఒక అవకాశం కూడా, ఎందుకంటే ఇప్పటివరకు మనం సాఫ్ట్గా ఉన్నాం, చాలా ఏ కంట్రీస్ మీద యుద్ధానికి వెళ్ళడం కానీ, ఏ కంట్రీస్ని అనవసరంగా బాధించడం కానీ ఇలాంటివి చేయలేదు. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఎయిర్ బేస్ యాక్సెస్ కనుక దొరికితే ఒక స్ట్రాటజిక్ లీడర్గా మారడానికి అయితే ఒక పెద్ద స్టెప్ అయితే పడుతుంది. India ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ ఆఫర్ తీసుకుంటుందా లేదా అని అయితే మనం ప్రజెంట్ చెప్పలేం, కానీ ఒకవేళ తీసుకుంటే కనుక ఏషియా ఏషియాలో పీస్ నెలకొల్పడానికి కానీ, ఏషియాలో వార్ జరగడానికి కానీ ఇదైతే ఒక స్టెప్ అవుతుంది ఫ్యూచర్లో. అది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ అయితే.
India ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేయాలా లేదా, మీరేమనుకుంటున్నారు, మనకు బెనిఫిట్ అవుతుందా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe.